హాయ్, హలో, నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Good morning ప్రజలారా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీ అధిష్టానం దగ్గరికి పోయినటువంటి పరిస్థితి. మంత్రివర్గ విస్తరణతో పాటు ఇంకా పలు అంశాలపైన అధిష్టానంతో రేవంత్ రెడ్డి డిస్కస్ చేసింది అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగింది. ఓవైపు ఎవరెవరికి మంత్రి పదవులు ఇద్దామనేటటువంటి అంశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి సంబంధించినటువంటి లిస్ట్ అంటే పేరు రాసుకొని అధిష్టానం దగ్గర అధిష్టానం ముందు పెట్టింది అనేటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. దాదాపు 6 మంత్రి పదవులకు 15 మంది పోటీ పడతా ఉన్నారు. ఆ 15 మంది పేర్లు కూడా లిస్ట్ అవుట్ చేసి ఆ లిస్టుని కాస్త ఢిల్లీలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే చేతిలో పెట్టారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో మల్లికార్జున ఖర్గే గారు ఆ 15 మంది పేర్లు తీసుకొని దాంట్లో 6గురిని లిస్ట్ అవుట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. సో మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో సో ఈ నెల చివరి వారంలో మంత్రులకు సంబంధించినటువంటి పేర్లు ఫైనలైజ్ అయ్యేటటువంటి అవకాశం ఉందనే చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఎందుకంటే మంత్రులకు సంబంధించినటువంటి విషయంలో చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు, ఎమ్మెల్యేల కొట్లాటలు కూడా నడుస్తున్నాయి. నీకు మంత్రి పదవి అంటే నాకు మంత్రి పదవి, ఒక్కింట్లో ఇద్దరికి ఎట్లు ఇస్తారు, ముదిరాజుకి ఇయ్యాలే, లేకపోతే యాదవ్కి ఇయ్యాలే, లేకపోతే దళితులకి ఇయ్యాలే, లేకపోతే గిరిజనులకి ఇయ్యాలే, కులాల వారీగా మంత్రి పదవులు కూడా ఉండాలి, క్యాబినెట్ లో వాళ్ళు కూడా ఉండాలనేటటువంటి ఆలోచనతో చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా కనబడుతున్నారు. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హోంశాఖ అని చెప్పి, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ భార్యకి ఇంకో శాఖ అని చెప్పి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ కోసం, ఒకవేళ ఒకళ్ళకి మంత్రి పదవి ఇస్తే ఇంకోళ్ళు ఫీల్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది, ఒకళ్ళకి ఇస్తే ఇంకోళ్ళు అలిగేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఈ రిస్క్ నేనెందుకు తీసుకోవాలి? ఎవరెవరి పేర్లు అయితే అంటే ఎవరెవరైతే పోటీ పడుతున్నారో మంత్రి సంబంధించినటువంటి ఈ అంశంలో ఈ మంత్రుల కోసం పోటీ పడేటటువంటి ఆ వ్యక్తుల పేర్లు రాసుకుని అధిష్టానం దగ్గర పెడితే అధిష్టానమే డిక్లేర్ చేస్తుంది కదా, అధిష్టానమే ఫైనల్ చేస్తుంది కదా అనే ఆలోచనతో రేవంత్ రెడ్డి పేర్లు రాసుకుని ఢిల్లీకి తీసుకుపోయిండట. సో మంత్రులకు సంబంధించినటువంటి విస్తరణ అంశం ఒకటి. ఇక రెండో అంశం వచ్చేసి ఫిరాయింపులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల అంశం తెరపైకి వచ్చిందట. అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. హైకోర్టులో బీఆర్ఎస్ పార్టీ నేతలు పిటిషన్ దాఖలు చేసిరు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయండి, వాళ్ళు అర్హులు కాదు, ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ పోటీ చేస్తామనేటటువంటి అంశాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టు దృష్టికి తీసుకుపోయారు. అప్పుడు హైకోర్టు వాళ్ళు ఇచ్చినటువంటి పిటిషన్ పైన విచారణ చేసి తర్వాత తీర్పును రిజర్వ్లో పెట్టినది. కానీ మొన్న హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి, స్పీకర్ చేతిలో కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినారు. 4 వారాల పాటు హైకోర్టు స్పీకర్కి టైం ఇచ్చింది. 4 వారాలలో ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేస్తారా, లేకపోతే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను సేఫ్ జోన్లో ఉంచుతారా, ఏం చేస్తారనేది 4 వీక్స్లో మాకు సమాధానం కావాలని చెప్పినారు. ఒకవేళ గడ్డం ప్రసాద్ సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కాబట్టి, కాంగ్రెస్కి సంబంధించిన ప్రభుత్వంలో స్పీకర్ కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఏమైనా తీర్పునిచ్చుకుంటే హైకోర్టు ఫిరాయింపులకు సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశంలో సుమోటోగా తీసుకుని హైకోర్టు డిక్లరేషన్ అంటే ఒక డిసిషన్ ఫైనల్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో హైకోర్టు ఎందుకు స్పీకర్కి ఒక ఆప్షన్ పెట్టిందంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చినారు, స్పీకర్కి అనేక విధాలుగా వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు, స్పీకర్కి అనేక విధాలుగా లెటర్లు ఇచ్చినారట. ఫిరాయింపులైనటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయండి, మా పార్టీ నుండి వాళ్ళు ఏ విధంగా వస్తారని చెప్పి పలు విధాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. మాట్లాడినప్పటికీ కూడా అక్కడ విననటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూసినాం. ఎవరు కూడా పెద్దగా పట్టించుకోనటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. సో ఇదే నేపథ్యంలో కోర్టు కూడా సుమోటోగా తీసుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గడ్డం ప్రసాద్ సార్కి చెప్పినప్పుడు ఆయన వినలేదు, ఆయన రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. సరే మీరు చెప్పినప్పుడు రెస్పాన్స్ చేయలేదు కదా, మేము చెప్పినప్పుడు ఎందుకు ఇయ్యడు రెస్పాన్స్ చూస్తామనే ఆలోచనతో హైకోర్టు స్పీకర్కి ఒక డిక్లరేషన్ ఫామ్ అడిగింది. మీరు ఏం చేయబోతున్నారు 4 వారాలలో, మీ దగ్గర నుండి మాకు రెస్పాన్స్ కావాలి. ఎందుకంటే మొత్తం ఎమ్మెల్యేల పైన స్పీకరే బాస్. ఎందుకంటే అసెంబ్లీ అనేది అది వాళ్ళందరికీ ఒక బిగ్ హౌస్. సో అసెంబ్లీకి సంబంధించినటువంటి boss speaker. So speaker decision final ఉంటుంది కాబట్టి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నా అనేది ఇప్పుడు వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ ఒకటి. అయితే ఢిల్లీలో ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచిందట. ఇప్పుడు ఒకవేళ అనర్హత వేటు ఉండొద్దంటే, ఉప ఎన్నికలు రావద్దంటే బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు రేవంత్ రెడ్డి 16 మంది ఎమ్మెల్యేలను తీసుకోవాలి. 16 మంది ఎమ్మెల్యేలను తీసుకోవాలంటే ఉత్తగానే వచ్చే అవకాశం లేదు. గతంలో కేసీఆర్ 2018లో 12 మంది ఎమ్మెల్యేలను తీసుకుందామంటే వాళ్ళు రాలే. మనిషికి 100 కోట్లు, మనిషికి 50 కోట్లు, మనిషికి 60 కోట్లు ఇచ్చి కొన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఎమ్మెల్యేలను గేట్లు తెరిచి రమ్మని చెప్పుడు ఉరికొచ్చేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కేసీఆర్ వాళ్ళను బందీ చేసిండు, కేసీఆర్ గడిలో పెట్టుకు లాకేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇప్పుడు దాదాపు బీఆర్ఎస్ పార్టీలో 31 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 31 మంది ఎమ్మెల్యేలు ఉంటే 39 మంది ఉండే, సారీ 39 మంది ఉంటే దాదాపు దీంట్లోకి వెళ్ళి 10 మంది వచ్చేసారు. 10 మంది వచ్చినప్పుడు వీళ్ళకి మిగులుతున్నది ఇంకా 29 మంది ఎమ్మెల్యేలు మిగులుతారు. ఈ 29 మంది ఎమ్మెల్యేలలో దాదాపు ఇప్పుడు 16 మంది బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. బయటికి రావాలి. మరి బయటికి రావాలంటే 16 మంది ఉత్తగానే వచ్చేటటువంటి అవకాశం ఉందంటే ఆ సీన్ కనబడతలేదు. ఉత్తగానే బయటికి ఇట్లా వచ్చి తక్కువ అట్లా ఏదైనా చేయాలంటే చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతలేదు. సో 16 మంది కనుక వస్తే వీళ్ళకి ప్రతిపక్షం కోల్పోతుంది. ప్రతిపక్షం కోల్పోతే 15 మందో లేకపోతే ఎంతో సంథింగ్ ఇట్లా మిగులుతూ ఉంటారు. వీళ్ళకు ప్రతిపక్ష పాత్ర కోల్పోతుంది. కేసీఆర్ కు ఏది అపోజిషన్ కి సంబంధించిన లీడర్షిప్ కోల్పోతుంది. ప్రతిపక్ష పాత్ర కోల్పోయినప్పుడు అనర్హత వేటు వాళ్ళు వేయలేరు. ఇంకో అంశం ఏంది, ఉప ఎన్నికలు కూడా రావు. ఇవి రెండు ఆప్షన్స్ కోల్పోతాడు కేసీఆర్. ఈ రెండు ఆప్షన్స్ కోల్పోవాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సింది ఈ బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతుందో ఈ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి విలీనం చేసుకోవాలి. సో ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా ఇదే అంశం పైన రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయిందట. ఆ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసుకోండి, ఎట్లయినా విలీనం చేసుకోండి అన్నాడట. ఎందుకంటే పుసుక్కున అనర్హత వేటుబడి 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఒక ఆయన దానం నాగేందరు, ఇంకో ఆయన కడియం శ్రీహరి, ఇంకో ఆయన వచ్చేసి ఆయన తెల్లం వెంకట్రావు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ 3 నియోజకవర్గాలలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలుతుందా అంటే కొంత డౌటే ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పైన ఆల్రెడీ కొంత వ్యతిరేకత వచ్చింది. ఈ రైతు బంధు విషయమైనా, దళిత బంధు విషయమైనా, లేకపోతే రైతు సంబంధించినటువంటి రుణమాఫీ విషయమైనా కొంత వ్యతిరేకతలు కనబడుతున్నాయి. ఇదే నేపథ్యంలో ఒకవేళ మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బరిలో దిగితే కాంగ్రెస్ పార్టీకి డబ్బులు కావాలి. ఎన్నికలలో పోటీ చేయడానికి డబ్బులు ఇంపార్టెంట్. ఏది ఏమైనా ఓటు కింద తీయాలి, అక్కడ ఖర్చు పెట్టాలి, పెద్ద కథ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకున్నటువంటి అధిష్టానం రేవంత్ రెడ్డి పైన సీరియస్ అయినదట. ఏం చేస్తా ఉండు, కేసీఆర్ చాలా తెలివిగా 12 మందిని లాక్కున్నాడు, ఉప ఎన్నికలు లేకుండా చేసిండు కేసీఆర్, మీకు ఆ తెలివి లేదా, మీరు ఏం చేస్తున్నారని చెప్పి రేవంత్ రెడ్డి పైన రాహుల్ గాంధీ సీరియస్ అయినట. ఇమ్మీడియట్లీ అనర్హత వేటు లేకుండా, అలాగే ఉప ఎన్నికలు లేకుండా ఆ బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లోకి, సిఎల్పిలోకి విలీనం చేసుకోండి అని చెప్పిండట. గతంలో సిఎల్పిని బీఆర్ఎస్ పార్టీ విలీనం చేసుకుంది కాబట్టి కాంగ్రెస్ నేతలు ఏం చేయలేకపోయినారు. వాళ్ళు ప్రతిపక్ష పార్టీ హోదాలో లేరు. దాదాపు 23 మంది గెలుస్తే 23 మందిలో కేసీఆర్ 12 మందిని కొంటే ఇక 11 మందిగా మిగిలింది. ఈ 11 మందికి ఏముంటుంది అపోజిషన్? అపోజిషన్ లేకుండా అయిపోయింది. కాబట్టి వీళ్ళు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు కేసీఆర్ కూడా దాదాపు 28 మంది గెలిచి 28 మంది ఉన్నారు అనుకో, దీంట్లోకి వెళ్ళి 16 మంది పోతే ఏం మిగులుతుంది కేసీఆర్కి? ఇంకా కింద మీద అవుతాడు. ఈయన కూడా లెక్కేస్తే 11 మందో 12 మందో అట్లా మిగిలేటటువంటి అవకాశం ఉంటుంది ఆఖరికి. కాబట్టి కేసీఆర్ కూడా అపోజిషన్ ఉండదు ఇక. కేసీఆర్ కూడా అనే అపోజిషన్ హౌస్ లీడర్ ఏమి ఉండడు ఇక, అయిపోతుంది కేసీఆర్ పని. కాబట్టి దాదాపు 16 మంది ఎమ్మెల్యేలను ఖతం చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. 16 మందిని కాంగ్రెస్ లోకి లాక్కోవడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్వం సిద్ధం చేస్తున్నాడు. ఇంకా 4 వారాల టైం అంటే దాదాపు ఇంకా 3 వారాలు ఉన్నాయి. ఈ 3 వారాలలో రేవంత్ రెడ్డి 16 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడానికి సర్వం సిద్ధం చేస్తున్నాడు. ఆల్రెడీ చర్చలు కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బీఆర్ఎస్ నేతలతో మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేతో టచ్ లో పోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా దాదాపు 16 మంది కాంగ్రెస్ లోకి రావడానికి రెడీ ఉన్నారు, ఇంక్లూడ్ మల్లారెడ్డితో సహా. ఇన్ని రోజు మల్లారెడ్డిని తీసుకోని అనుకున్నారు, కానీ ఇప్పుడు మల్లారెడ్డిని తీసుకోవాల్సిన ఆప్షన్ వస్తుంది, వేరే ఛాన్స్ లేదు. కాబట్టి మల్లారెడ్డి కూడా వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళకి సంఖ్య కావాలి, వాళ్ళని డిగ్రేడ్ చేయాలి. ఈ రెండు ఆప్షన్స్ కనబడుతున్నాయి కాబట్టి సో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కేసీఆర్ కు ఎదురయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఏది ఏమైనా కేసీఆర్ కొంత డేంజర్ జోన్ లోనే కనబడుతున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఏదైతే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుని కాంగ్రెస్ లో కలుపుకుందామనే ఆలోచన ఒకటి, ఉప ఎన్నికలు లేకుండా చేసుకుందాం అనేటటువంటి ఆలోచన ఒకటి. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, ఉప ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పైన నెగిటివిటీ క్రియేట్ అవుతుందేమో. రేవంత్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయిండు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ మొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే కోర్టు సంచలన డిసిషన్ తీసుకున్నది, అనర్హత వేటు వేసిన. అంటే వీళ్ళు ఏదో తప్పుడు దారిలో పోయినారు, రాంగ్ స్టెప్ వేస్తారు కాబట్టి అనర్హత వేటు పడ్డది అనేటటువంటి ఒక ఆలోచన వస్తుంది. తర్వాత అనర్హత వేటు కనుక పడ్డది అనుకో బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ అవుతుంది కదా. బీఆర్ఎస్ పార్టీ సక్సెస్ కానియకుండా బీఆర్ఎస్ పార్టీని డిగ్రేడ్ చేసి బీఆర్ఎస్ పార్టీ దెబ్బ కొట్టడానికి రేవంత్ రెడ్డి నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ అంత ఈజీ ప్రాసెస్ ఏం కాదు. 16 మంది అంటే దాదాపు 100 కోట్లు ఇచ్చినా కూడా 1600 కోట్లు అవుతాయి. సరే, మనిషికి 100 కోట్లు ఇవ్వకపోయినా కూడా మనిషికి 50 కోట్లు 60 కోట్లు ఇచ్చినా కూడా అట్లా లెక్కేసినా కూడా ఒక 1000 కోట్ల రూపాయలు కావచ్చు దగ్గర దగ్గర. ఇట్లా డబ్బులు అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన కొనుగోలు అంశమైనా ఇంకోటి ఇంకోటి అయినా. కాబట్టి రేవంత్ రెడ్డి కొంత దూకుడు ప్రదర్శించే పరిస్థితే కనబడుతున్నది. అధిష్టానం దగ్గర నుండి ప్రెజర్ వస్తున్నది. అధిష్టానం దగ్గర నుండి ఒత్తిడి నేపథ్యంలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే ఆలోచనలో మాత్రం ఉన్నాడు. ఉప ఎన్నికలు వస్తే భరించలేమనేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ.